హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత్రి డి కామేశ్వరి గారు రచించిన అతిథి దేముడు అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? నాలుగు వైపుల నుంచి కమ్ముకొస్తున్న నల్లటి మేఘాలని, ఎనిమిది గంటలు చూపిస్తున్న గడియారాన్ని చూసి ఇంకా క్లబ్బు నుంచి ఇంటికి రాని అయ్యగారిని తలుచుకుని గాబరా పడింది సీతమ్మ. గాలి మెరుపులు ఆరంభించాయి. ఇంకా భోజనాలు అవ్వలేదు. వెళ్ళిపోతానంటే ఏమంటారో, ఇంట్లో చిన్నపిల్లలు ఒక్కళ్ళును. సావిట్లో కూర్చుని ఆ రోజే వచ్చిన కొత్త పత్రికా పఠనంలో మిగతా ప్రపంచాన్ని మర్చిపోయిన యజమానురాలిని అడగలేక సావిట్లోనే తచ్చాడుతోంది సీతమ్మ. కళ్ళు మిరుమిట్లు గొలిపిన మెరుపు కాంతికి ఇంటావిడ కళ్ళజోడులో నుంచి కళ్ళెత్తి ఈ లోకాన్ని చూసింది. సీతమ్మ, వర్షం వచ్చేట్లుంది, గాలేస్తోంది, ఆ కిటికీ మూసే అంది. ఆవిడ ఆజ్ఞ అమలు జరిపి ఆవిడ మళ్ళీ పుస్తకంలోకి తలంచకముందే అమ్మగారు అంది ఆరాటంగా సీతమ్మ. అంటూనే ఆవిడ తలదించేసింది పుస్తకంలోకి. వర్షం ముంచుకొస్తుంది, పిల్లలు ఒక్కళ్ళు ఉన్నారు ఇంట్లో, వెళ్తానమ్మా, తడిసిపోతాను ఇంటికెళ్ళేసరికి. అయ్యగారు ఇంకా రాందే, భోజనాలు అవ్వందే ఆవిడ ముఖం చిట్లించింది. అన్నీ టేబుల్ మీద సర్దేశాను, వంటిల్లు అది కడిగేశానమ్మా, తమరు భోంచేసి ఆ కంచాలు అవి అలా వదిలేయండి, పొద్దుటే వచ్చి తీసేస్తాను. మూలిగిందావిడ అయిష్టం సూచిస్తూనే. ఇంకా పోకుండా అక్కడే తచ్చాడుతున్న సీతమ్మని ఏమిటన్నట్టుగా చూసిందావిడ. మధ్యాహ్నం పులుసు కాస్త మిగిలింది, తీసుకెళ్తాను, మీరు వేసుకోరుగా సందేహిస్తూనే అడిగింది. తీసుకెళ్ళు గాని గిన్నె పట్రా. ఇలా కూరలు పులుసులు తీసుకెళ్లడం, ఆ గిన్నె వచ్చింది లేది చూసుకోవటం నాకు చిరాకు, వెదవ గొడవ. పట్టుకెళ్ళు అందావిడ కసిరి. ఇంకా పొమ్మన్నట్టు పుస్తకంలో మునిగింది సీతమ్మ. బ్రతుకు జీవుడా అన్నట్టు గిన్నె మీద కొంగు పట్టుకుని గబగబా వీధిలో పడింది. సీతమ్మతో పాటు జల్లు, ఎడాపెడా గాలి, మెరుపులు, ఉరుములు బయలుదేరాయి. రెండు ఫర్లాంగులు నడిచి ఇల్లు చేరే వేళకి మెత్తేసిన వర్షంతో సీతమ్మ పూర్తిగా తడిసింది. నీళ్ళొడుతూ తనతో పాటు ఇంత జల్లుని లోపలికి తీసుకొచ్చి తలుపులు మూసింది సీతమ్మ. ఇంట్లో పిల్లలిద్దరూ బిక్కుబిక్కుమంటూ కూర్చున్నారు దీపం ముందు. అమ్మా, తడిసిపోయావా? అబ్బా, ఎంత గాలేస్తుందనుకున్నావు, పెద్ద వర్షం పడుతుంది కదూ. తల్లి రావటంతో పిల్లలిద్దరూ లేచి తల్లికి ఎదురెళ్ళి ఆరాటంగా అడిగారు. గదిలో నుంచి పంచలోకి వెళ్ళి తడిసిన చీర మార్చుకుంది సీతమ్మ. తల తుడుచుకుంది. అబ్బా, ఏం వర్షం, తోవ కనిపించలేదు, ఎంత గాలి, అడుగు తీసి అడుగు పెట్టడమే కష్టమైంది. ఎలాగూ తడిశాను కదా అని మీరొంటరిగా ఉన్నారని అలాగే తడిసొచ్చేసాను ఎక్కడా ఆగకుండా. అన్నం తిన్నారా మీరిద్దరూ? అయ్యో, మీకు ఇష్టమని తోటకూర పులుసు తెచ్చాను, పోన్లేండి, నే తిన్నప్పుడు రెండు ముద్దలు పెడతాను అంది సీతమ్మ.
లాంతరు దీపం పెట్టుకుని పీట వాల్చుకుని సీతమ్మ అన్నం ముందు కూర్చుంది. పులుసన్నం ఇంత కలిపి పిల్లలిద్దరికీ రెండు ముద్దలు పెట్టి మిగతాది తను తిని తర్వాత మజ్జిగ వేసేసుకుంది. అమ్మ పచ్చడేసుకోవు అన్నాడు కొడుకు. వద్దులేరా, రేపటికి చద్దనంలోకి మీకుంటుంది, పులుసన్నం తిన్నాగా అంది సీతమ్మ. సీతమ్మ అన్నం తిని దీపం పట్టుకుని ముందు గదిలోకి వచ్చేసరికి వీధి తలుపు దబదబా చప్పుడైంది. ఈ వర్షంలో తన ఇంటికి ఈ వేళప్పుడు వచ్చేవారెవరు? మళ్ళీ గట్టిగా చప్పుడైంది. ఎవరు అంది సీతమ్మ తలుపు గడియ తీసే ముందు. తలుపు తీయండి, వర్షంలో తడిసిపోతూ వచ్చాను అన్న మగ గొంతు వినిపించింది. సీతమ్మ ఒక క్షణం సందేహించింది. అంతలోనే అవతల మనిషి వర్షంలో తడిసిపోతున్న సంగతి గుర్తుకొచ్చి ఇక సందేహించలేదు. తలుపు తెరవడంతో వర్షం జల్లుతో పాటు ఇంత సెంటు పరిమళం సీతమ్మ మొహాన కొట్టి లోపలికొచ్చాడు ఆగంతకుడు. లోపలికొస్తూనే అతను తలుపులు బలంగా నొక్కి గడియ పెట్టాడు. అతను శుభ్రంగా తడిసిపోయి నీళ్లొడుతున్నాడు. ఖరీదైన టెర్లిన్ ప్యాంటు, స్లాక్, బూట్లు అన్నీ అతడు ఖరీదైన మనిషిని చెప్పకనే చెప్తున్నాయి. బాగా పెంచిన జుట్టు, సైడ్ బన్స్ అతన్ని ఆధునికుడిగా తెలియచేస్తున్నాయి. పాతికేళ్లలోపు అతని వయసు. అతనే కాలేజీ కుర్రాడోనని చెప్తుంది. అతను గదిలోకి వచ్చి ఒక క్షణం చుట్టూ చూసి తర్వాత సీతమ్మ వంక చూసి, క్షమించండి, వర్షంలో తడిసిపోయాను. మీ ఇల్లు తప్ప ఈ చుట్టుపక్కల ఎక్కడ ఆగుదామన్నా ఏమీ కనపడలేదు. పోనీ ఎలాగో తడిశాను అలాగే వెళ్ళిపోదామన్నా సరిగ్గా ఇక్కడికి వచ్చేసరికి స్కూటర్లో పెట్రోల్ అయిపోయి ఆగిపోయింది సంజాయిషీ ఇచ్చాడు. అయ్యో పాపం, పూర్తిగా తడిసిపోయారు. ఉండండి తువ్వాలిస్తాను, తుడుచుకుందరు గాని. పర్వాలేదండి, కాస్త తగ్గాక వెళ్ళిపోతాను. అంతవరకు అలా నీళ్ళోడుతుంటే జబ్బు చేయదు, పర్వాలేదు తుడుచుకోండి అంటూ సీతమ్మ తుండుగుడ్డ అందించింది. అతను తల తుడుచుకున్నాడు. షర్టు విప్పి నీళ్లు పిండి కిటికీ రెక్క మీద ఆరేశాడు. ప్యాంటు నీళ్లు కారుతున్నా మరో దారి లేక అలాగే ఉండిపోయాడు. అతనికి కట్టుకోవడానికి ఏదన్నా ఇస్తే బావుండుననిపించినా అతనికి ఇయ్యతగ్గవేవీ కనిపించలేదు సీతమ్మకి. తడిసిన చీర, కట్టుకున్న చీర, చాకలి దగ్గరున్న చీర తప్ప ఏమున్నాయి తన దగ్గర అనుకుంది. ఓ క్షణం పోయాక పెట్టె అడుగును పరిచిన భర్త పాత పంచె ఒకటి ఉండాలని గుర్తొచ్చి పెట్టె తెరిచి అది తీసింది. ఆ యువకుడికి ఆ పంచె ఇవ్వాలంటే మొహమాటం అనిపించినా అదే అందించింది. ఇంట్లో ఇంకేం లేదు, ఇది ఇది మీకు కావలిస్తే కట్టుకోండి బిడియంగా అంది. అతను పర్వాలేదులేండి అన్న ఒంటిని అంటుకుపోయిన టైట్ ప్యాంటు, నీళ్లు కారుతున్న ఆ ప్యాంటుతో కూర్చోగలగటం, అట్నుంచి నిలబడటం కూడా కష్టమే అనిపించింది. అటు బయట వర్షం తగ్గే సూచన కనపడలేదు. వర్షం తగ్గేట్టలేదు, బట్టలు మార్చుకుని కూర్చోండి, ఎంతసేపు అలా నిలబడగలరు, పర్వాలేదు కట్టుకోండి అంటూ సీతమ్మ వంటింట్లోకి వెళ్ళింది. తప్పదన్నట్టు ఆ పంచెని రెండు మడతలు వేసి లుంగీ కట్టుకున్నాడతను. సీతమ్మ వచ్చి ఉన్న ఆ ఒక్క నులక మంచం ముందుకి జరిపింది. కూర్చోండి, ఎంతసేపు నిలబడతారు? అతను కూర్చున్నాడు. బయలుదేరేసరికి వర్షం లేదండి, సగం దూరం వచ్చేసరికి మొత్తేసింది. అందులో పెట్రోలు ఇప్పుడే అయిపోవాలా, పాపం అనవసరంగా మీకిచ్చింది శ్రమ నొచ్చుకుంటూ అన్నాడు.
ఇబ్బందికేముందిలేండి, సీతమ్మ మొహమాటంగానే అంది. ఉన్నది ఒక్కటే గది, అపరిచిత యువకుడు, రాత్రి అతని ముందే కూర్చోలేక మానలేక ఇబ్బందిగానే ఉంది సీతమ్మకి. అతను సిగరెట్టు పెట్టె తీశాడు. అగ్గిపెట్టె తడిసి వెలగలేదు. అది చూసి సీతమ్మ లోపల నుంచి అగ్గిపెట్టె తీసుకొచ్చి ఇచ్చింది. ఇన్ని పాలన్నా లేవు, కొంచెం టీ చేసి ఇద్దామన్నా అంది. అయ్యో బావుంది, అవన్నీ ఎందుకండి, వర్షంలో తడిసి వచ్చాను నా అవసరం కొద్దీ అతను బిడియంగా అన్నాడు. పిల్లలిద్దరూ కొత్త వ్యక్తిని కాసేపు కుతూహలంగా చూశారు. తర్వాత నిద్రకే ఆగలేక కునికిపాట్లు పడుతున్నారు. సీతమ్మ మంచం మీద అతను కూర్చున్నాడు కనుక పిల్లలిద్దరికీ చాప మీద బొంతపరిచింది. మీరిద్దరూ పడుకోండరా, జోగుతున్నారు అంది. అయ్యో మంచం తీసుకోండి, ఆ చాపిలా వెయ్యండి, నేను కూర్చుంటాను. నా వల్ల మీకు ఎంత ఇబ్బంది అయింది, ప్లీజ్ మీరు కూర్చోండి, ఎంతకని నిలబడతారు నిలబడి నొచ్చుకుంటూ అన్నాడు. అయ్యో పర్లేదు, కూర్చోండి కూర్చోండి, పిల్లలు ఇలా పడుకుంటారులేండి, ఒక్క పూటకేముంది, ఏదో వర్షం వచ్చింది కనుక మీరొచ్చారు, లేకపోతే మాలాంటి వాళ్ళిళ్ళకి మీరెందుకు వస్తారు, కూర్చోండి అంది సీతమ్మ పిల్లలిద్దరినీ పడుకోబెట్టి. ఆ చాప మీదే కూర్చుంది సీతమ్మ. బొట్టులేని ఆమె ముఖం చూసి మీ వారికి ఏం పని అని అడగాలనుకున్న ప్రశ్న అడగటం అనవసరం అనుకున్నాడు అతను. పాపం ఈ చిన్నపిల్లలిద్దరినీ పెట్టుకుని ఎలా ఏ ఆధారంతో జీవిస్తుందో అడగాలని ఉన్న సభ్యత అడ్డు వచ్చి అడగలేకపోయాడు. ఆ గదిలో ఉన్న ఒక్క నులక మంచం, రెండు పాత ట్రంకు పెట్టెలు, దండెం మీద మాసిన గుడ్డలు, చాప మీద బొంత, అలమరాలో అద్దం ముక్క, పళ్ళూడిన దువ్వెన, కావిడి పెట్టె మీద ఉన్న నాలుగైదు గిన్నెలు, ఏది చూసినా ఆమె లేమిని పట్టిస్తున్నాయి. గదిని ఆమెను చూసిన అతను పాపం అని మరోసారి అనుకున్నాడు. సూటు బూటుతో గొప్పింటి బిడ్డగా కనిపించే అతన్ని చనువుగా, మీ నాన్నకేం పని, ఏం చదువుకున్నావు, ఏం ఉద్యోగం చేస్తున్నావు అని అడగాలనుకున్న ప్రశ్నలని అడగలేకపోయింది సీతమ్మ. నులక మంచం మీద కూర్చుని సిగరెట్ కాల్చుకుంటూ వర్షం తగ్గడం కోసం ఆరాటంగా చూస్తున్నాడు అతను. అతను వెళ్తే నిద్రపోదామనుకుంటూ సీతమ్మ నిద్ర ముంచుకొస్తున్నా ఆపుకుంటూ కూర్చుంది. చీకటినే లేచి ఇంట్లో పని పాట చూసుకుని అక్కడికెళ్ళి రోజంతా చాకిరీ చేసి ఇంటికి చేరే సీతమ్మ నిద్రకి ఆగలేక కూర్చునే కునికిపాట్లు పడుతుంది. ఛ, పాడు వర్షం ఇలా పట్టుకుందేమిటి, తన ప్రోగ్రాం అంతా అప్సెట్ అయిపోయింది. సిగరెట్ మీద సిగరెట్ కాలుస్తూ చిరాకు పడిపోతున్నాడతను. సీతమ్మ అలా గోడకి చారగిలబడే నిద్రలోకి జారింది. సీతమ్మని చూస్తుంటే పాపం అనిపించింది అతనికి. తను వెళ్తే పాపం హాయిగా పడుకుని నిద్రపోతుంది. పరాయి మగాడిని ఎదురుగా పెట్టుకుని ఎలా పడుకోగలదావిడ? ఇలా ఒక్కటే గది ఉందని తెలిస్తే మరి కాస్త దూరం వెళ్ళి ఇంకెవరి ఇంటి ముందన్నా ఆగేవాడు. వెళ్ళిపోతే?
స్కూటర్ వదిలేసి నడిచి వెళ్తే? అసలు వర్షం కాస్తన్నా తగ్గిందేమో. అతను లేచి నెమ్మదిగా గడియ తీశాడో లేదో ఒక్క విసురుగా గాలి జల్లు మొహం మీద కొట్టింది. ప్రచండ వేగంతో బయట గాలి ప్రళయ నృత్యం చేస్తుంది. ఆ గాలికి ఉక్కిరి బిక్కిరయ్యి అతి కష్టం మీద తలుపు మూయగలిగాడు. ఆ గాలి వేగానికి ఆ జల్లుకి కునికిపాట్లు పడుతున్న సీతమ్మ ఉలిక్కిపడి లేచింది. ఏమిటి తలుపు తీశారు, వెళ్ళిపోతారా అంది. లేదండి, వర్షం ఏమన్నా తగ్గిందేమోనని చూశాను. ఇందాకటి కంటే ఎక్కువైంది, గాలి ఎగరగొట్టేస్తోంది. మరి తగ్గదో ఏమిటో, అప్పుడే పదకొండు అవస్తోంది ఆందోళనగా అన్నాడు. మరేం చేస్తారు, ఏదో తుఫాన్లా ఉంది, ఆ గాలిలో ఎలా వెళ్ళగలరు అంది సీతమ్మ. ఓ క్షణం ఆలోచించి ఆమె, మీకు అభ్యంతరం లేకపోతే ఇలా మంచం మీద పడుకోండి, బీదవాళ్ళం, అంతకంటే ఏం ఏర్పాటు చేయలేం, పడుకోండి, వర్షం తగ్గాక వెళ్ళిపోదురు గాని మీరు మాత్రం ఎంతకని అలా కూర్చుంటారు? నా పడుకోవడానికి ఏమిలేండి, నా బాధల్లా ఈ ఒక్క గదిలో నేను చేరి మీకు ఇబ్బంది కలిగించానని. మీరేం చేస్తారు, పర్వాలేదులేండి, పడుకోండి. సీతమ్మ ఓ తలగడి దుప్పటి తీసి మంచం మీద పెట్టింది. అసలు అతని మాట దేవుడెరుగు, ఆమెకు నిద్ర ముంచుకొస్తుంది. ఇంకా మొహమాటానికైనా అలా కూర్చోవటం, నిద్ర ఆపుకోవటం ఆమె వశంలో లేకుండా ఉంది. అతను పడుకుంటే తను నడుం వాల్చొచ్చు. ఈ రాత్రి గడిపేయాలి. చూస్తూ చూస్తూ ఓ గొప్పింటి బిడ్డని ఇలా వానలో ఎలా పొమ్మనగలదు బయటికి? సరే, నా గురించి మీరు మేల్కోకండి, పడుకోండి. అంతగా వర్షం తగ్గితే నేను వెళ్లే ముందు మిమ్మల్ని లేపి వెళ్ళిపోతాను అన్నాడు. సీతమ్మ తల ఊపి దీపం బాగా తగ్గించి గదిలో ఓ వార పెట్టింది. పిల్లల పక్కన చోటు చేసుకుని చీర కొంగు వంట నిండా కప్పుకుని ముడుచుకుని పడుకుంది. తన కాళ్ళు సగం వరకే వచ్చిన ఆ నులక మంచం మీద పడుకోవటానికి నానా అవస్థలు పడి ఇటు తిరిగి అటు తిరిగి ఎటూ సరిపోక ఆఖరికి కాళ్ళు ముడిచి వెల్లకిలా పడుకున్నాడతను. అతనికి నిద్ర పట్టడం లేదు. ఆ గాలికి ఆ వర్షానికి సగం తడిసిన బట్టలు, షర్టు లేకుండా ఉన్న అతనికి చలి పుట్టుకొస్తోంది లోపల నుంచి. సిగరెట్ మరొకటి తీసి వెలిగించాడు. కానీ ఆ వేడి అతనికి చాలటం లేదు. ఈ డర్టీ వర్షం లేకపోతే హాయిగా ఈ పాటికి డాక్ బంగ్లాలో డన్లప్ పరుపు మీద నీలు కౌగిల్లో వెచ్చగా పడుకుని ఉండేవాడు. ఈ దరిద్రపు వర్షంతో పాటు స్కూటర్లో పెట్రోలు అయిపోవాలా? పెట్రోల్ అవ్వకపోతే ఈ వర్షం కాదు, ఏది తనని ఆపలేకపోయేది. వర్షం వస్తుందనే, మేఘాలు కమ్ముకొస్తున్నాయన్న భయంతోనే ప్రతిసారి కంటే తొందరగా బయలుదేరాడు తను. ఆ హడావిడిలో పెట్రోల్ సంగతి చూసుకోలేదు. పాపం నీలు ఒక్కత్తి ఎలా ఉందో అక్కడ. నీలు వచ్చిందో లేదో, అసలు ఈ వర్షానికి రాలేకపోయిందేమో. ఈ వర్షంలో ఏ ట్యాక్సీ వాడు మాత్రం వస్తాడా? వస్తే ఒక్కర్తి దూరంగా ఉన్న ఆ డాక్ బంగ్లాలో ఎవరూ లేని చోట ఒంటరిగా ఎలా ఉందో ఏమిటో. కార్ తీసుకురావాల్సింది. ఇంట్లో రెండు కార్లు తగలడ్డా అవసరానికి ఎప్పుడూ ఉండవు. తండ్రి క్లబ్కి, అన్నగారు వదినగారు సినిమాలకి వేంచేశారు కదా. అసలు కారు తీసుకొస్తే ఎక్కడికి, ఎందుకు, ఎప్పుడొస్తావు అన్న ప్రశ్నలు వస్తాయని ఇలాంటప్పుడు కారు ముట్టుకోడు తను.
స్కూటర్ అయితే తన రాకపోకలను ఇంటిలో పట్టించుకోరు. రాత్రి రాకపోయినా చదువుకుంటూ ఏ ఫ్రెండ్ రూమ్లోనో పడుకుని పోయాననొచ్చు. ఆ అలవాటుతోనే స్కూటర్తో బయలుదేరాడు. వర్షంతో త్రోవ కనిపించకపోయినా గాలి తోసేస్తున్నా అలాగే మొండిగా ఇక్కడి దాకా వచ్చాడు. పెట్రోల్ అయిపోకపోతే ఆ రెండు మైళ్ళు అలాగే వెళ్ళి చేరేవాడే. వెళ్ళి హాయిగా నీళ్ళు అతను ఏం చేయడం ఇప్పుడు? నడిచి వెళ్ళగలడా ఈ వర్షంలో? ఇంకా రెండు మైళ్ళుంది. వెళ్ళినా నీళ్ళు వచ్చుండకపోతే? అతనికి చాలా చిరాగ్గా ఉంది. కింద నులక మంచం గుచ్చుకుంటోంది. తల కింద తలగడ కంపు కొడుతుంది. డన్లప్ల మీద పడుకునే అతని దేహం అక్కడ పడుకోనని మొరాయిస్తోంది. ఉన్ని రగ్గు లేక నీళ్లు లేక అతను చలితో వణికాడు. ఉన్న ఒక్క సిగరెట్టు తీసి వెలిగించాడు. ఆ గుడ్డి వెలుతురులో గువ్వపిట్టలా ముడుచుకు పడుకున్న సీతమ్మని చూశాడు. అలా చూస్తుంటే పాపం ఈవిడే డబ్బున్న ఆవిడైతే మంచి చీరలు కట్టి ముస్తాబు చేసుకుంటే ఏ ఆధునిక యువతికి తీసిపోదనిపించింది. ఆ మాటకొస్తే నీలు నీలు అంత డబ్బుండి శరీరాన్ని పాలతో పళ్లతో పోషిస్తూ అందమైన చీరలు కడితే నీలు కంటే బాగానే ఉండొచ్చునేమో పాపం. నిజమే పాపం సీత ముప్పై ఏళ్ళు నిండా లేకుండానే మొగుడు పోగానే వంటలక్క కాగానే సీతమ్మాయి కూర్చుంది. మొగుడు బ్రతికుండగా మొగుడు గుమాస్తా అయినా ఉన్న ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని ఉన్నంతలో అందరూ హాయిగానే ఉండేవారు. పచ్చగా ఒత్తైన నొక్కుల జుట్టుతో సీత ఏ ఆభరణాలు లేకపోయినా కళకళలాడే బొట్టుతో అందంగానే ఉండేది. సీత అందాన్ని చూసి కట్నం లేకుండానే పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళయి పట్టుమని పదేళ్ళు అవ్వకుండానే దురదృష్టం లారీ రూపంలో వచ్చి సీత భర్తని పొట్టన పెట్టుకుంది. నిండా ముప్పై ఏళ్లన్నా లేని సీత, వెనకాల ఆస్తిపాస్తులే కాక ఆదుకునేవారు లేని సీత, ఆమె స్థితికి కంటతడి పెట్టేవారు తప్ప కంట నీరు తుడిచేవారెవరూ లేని సీత, థర్డ్ ఫారం మాత్రం పాసైన సీత, ఒంటరిగా ఈ పిల్లల్ని పెట్టుకుని ఎలా బ్రతకను భగవంతుడా అని ఏడ్చిన సీత త్వరలోనే తన ఏడుపు తనే ఏడవాలని గ్రహించుకుంది. గుండె దిటవు చేసుకుంది. భర్త ప్రావిడెంట్ ఫండు, ఇన్సూరెన్స్ డబ్బు అన్నీ కలిపి మూడు వేలు వస్తే ఆ డబ్బు చిల్లర మల్లరగా ఖర్చయిపోకముందే తలదాచుకోవటానికి ఓ గూడు అవసరమని ఆఫీస్ వాళ్ళంతా చందాలు వేసుకుని ఊరికి దూరంగా చౌకగా దొరికిన స్థలాన్ని కొనిస్తే ఆ మూడు వేలు పట్టి ఓ గది వేసుకుంది. పంచదించి అక్కడ వండుకుంటూ గది కట్టించుకోవటానికి మాత్రం సరిపోయిందా డబ్బు. గూడు ఏర్పడ్డాక రెక్కాడితే కాని డొక్కాడని స్థితి వచ్చిందని తెలుసుకుంది. తన విద్య ఏ ఉద్యోగాన్ని ఇవ్వదని ఆమెకు తెలుసు. ఆమెకొచ్చిన విద్య అదే వంట, అదే ఆమె జీవనాధారమైంది. ప్లీడర్ గారింట్లో ముప్పై రూపాయలకి వంటకి కుదిరింది. వాళ్ళు పెట్టిన భోజనం తింటున్నంతసేపు ఇంట్లో పచ్చడి మెతుకులు తినే పిల్లలు కనిపించి ఆ ముద్ద మింగుడు పడేది కాదామెకి. అమ్మా, నా పిల్లలతో పాటు కలో గంజో తాగుతాను, నాకు ఈ భోజనం వద్దు తల్లి, దాని బదులు డబ్బే ఇప్పించండి అని వేడుకుంది. వారిచ్చే యాభై మధ్యాహ్నం పూట ఇరుగు పొరుగు చిన్నపిల్లలకి చదువు చెప్పి సంపాదించే మరో పాతిక, మొత్తం డెబ్బై ఐదు రూపాయలతో ఇద్దరు పిల్లల్ని ఎలిమెంటరీ స్కూల్లో చదివించుకుంటూ ఎలాగూ బ్రతుకు వెళ్ళదీస్తోంది సీత, మంచి రోజుల కోసం ఎదురు చూస్తూ.
మనసులో బాధ, అలవాటు లేని శ్రమ, హఠాత్తుగా పైబడిన వైధవ్యం అన్నీ కలిసి ముప్పై ఏళ్ల సీతని సీతమ్మగా మార్చేశాయి. చలికి ఇంకా ముడుచుకుని పడుకున్న సీతమ్మని చూసి అతను జాలిపడ్డాడు. తనకిచ్చిన దుప్పటి ఆమెకి కప్పితే బావుండుననుకున్నాడు. తన చలి ఎలాగూ ఈ దుప్పటి తీర్చలేదు, కానీ ఆవిడ ఏమనుకుంటుందో. అతను లేచి విసుగ్గా కాసేపు కూర్చున్నాడు. మరోసారి పడుకున్నాడు. ఒకసారి తలుపు కాస్త తెరిచి చూశాడు. ఇంకా తగ్గని వర్షాన్ని మరోసారి తిట్టుకున్నాడు. నిరుత్సాహంగా మంచం మీద వాలాడు. కాల్చడానికి సిగరెట్ అన్నా లేదు. దీపంలో కిరసనాయిల్ అయిపోయిందో గాలికో కాని టపటపా కొట్టుకుని ఆరిపోయింది. అతని గుండెలో నుంచి చలి పుట్టుకొస్తోంది. వేడి వేడి, నీళ్లు ఇచ్చే వేడి కోసం అతని మనసు శరీరం ఏకమై కలవరిస్తున్నాయి. మంచి నిద్రలో ఉన్న సీతమ్మకి మంచి కలొచ్చింది. భర్తొచ్చాడు. వస్తూనే కింద పడుకున్న సీతని గట్టిగా కావలించుకున్నాడు. రెండేళ్ల తర్వాత వచ్చిన భర్త కౌగిలిలో సీత కరిగిపోయింది. అతన్ని అల్లుకుపోయింది. అతని గుండెల మీద తలానించి పరవశించింది. ఇన్నాళ్ళు నన్ను వదిలి ఎందుకు వెళ్ళిపోయారు అంటూ అనురాగంతో గుండెలకి హత్తుకుంది. అతని చెంపలు నిమిరి జుట్టు సవరించింది. మంచం మీద పడుకుందాం రా సీత, ఇలా కింద పడుకున్నావేమిటి అంటూ ఆమెను లేవనెత్తి పొదువుకుని తీసుకెళ్లి మంచం మీద పడుకోబెట్టాడు. రెండేళ్లుగా పురుషస్పర్శను ఎరుగని ఆమె దేహం అతని చేతిలో కౌగిలిలో కరిగిపోయింది, పరవశించిపోయింది. ఆర్తితో అతన్ని అల్లుకుపోయింది. మరెప్పుడూ విడిచి వెళ్ళకండే అంది. ఇలా ఇంత సన్నగా అయిపోయారేమిటి? నీ మీద బెంగ సీత, నీవు లేకుండా ఎలా ఉంటాను అన్నాడు భర్త. రెండేళ్ల తర్వాత ఆ రాత్రి తిరిగి ఆమెకు మొదటి రాత్రి అయింది. అమర సుఖాలని చవిచూసి అలసిపోయిన ఆమె శరీరం విడిస్తే మళ్ళీ కంట కనపడకుండా పారిపోతాడన్నట్టు అతన్ని హత్తుకుని అతని చేతుల్లో రెండేళ్ల తర్వాత తృప్తిగా ఆనందంగా హాయిగా ఆదమర్చి నిద్రపోయింది సీత. అమ్మా, అమ్మా లేమ్మా! కొడుకు కుదిపి కుదిపి పిలుస్తుంటే కళ్ళు విప్పిన సీతమ్మ త్రుళ్ళిపడి లేచింది. బయట బారెడు పొద్దెక్కింది. వర్షం తగ్గినా గాలి వేస్తోంది ఇంకా. రాత్రి వర్షం బీభత్సం సద్దుమణిగింది. ఆకాశం నిర్మలంగా ఉంది. చుట్టూ కాసేపు అయోమయంగా చూసింది సీతమ్మ. మీ నాన్నేర్రా, పొద్దున్నే ఎక్కడికెళ్లారు అంది. కుర్రాడు తెల్లబోతూ చూశాడు. నాన్నేమిటమ్మా, నాన్న చచ్చిపోయాడుగా ఉలిక్కిపడింది సీతమ్మ. అవును చచ్చిపోయారుగా, మరి రాత్రి ఎలా వచ్చారు? కల అది. కలే అయితే. తనున్న స్థితిని విస్తుపోయి చూసుకుంది సీతమ్మ. కింద పడుకున్న తను మంచం మీదకి ఎప్పుడొచ్చి పడుకుంది? తన ఒంటి మీద జాకెట్టు మంచం కిందకి ఎలా వెళ్ళింది? చీర ఎలా ఊడిపోయింది? తన మీదకి దుప్పటెలా వచ్చింది? అబ్బా, అమ్మ దగ్గర ఎంత మంచి వాసన వేస్తుందో కదరా అన్నయ్య, నిన్న రాత్రి మన ఇంటికొచ్చిన ఆయన దగ్గర లాంటి వాసన కదూ అంది కూతురు అమాయకంగా తల్లి దగ్గర వేస్తున్న సువాసనని ఆస్వాదిస్తూ.
మరోసారి ఉలిక్కిపడింది సీతమ్మ. అతను, అవును, అతనేమయ్యాడు? నిన్నొచ్చిన అతను ఎప్పుడెళ్ళిపోయాడ్రా? నన్ను లేపకపోయారా? కొడుకుని అడిగింది. మేము లేచేసరికే లేడమ్మా ఆయన. సీతమ్మకేం అర్థం కాలేదు. తెలియని ఏదో భయంతో ఆమె గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. ఒంటికి అంటిపెట్టుకున్న సెంటు వాసన ఆమెని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. తను తనుగా లేన సంగతిని శరీరంలోని ప్రతి అణువు స్పష్టపరుస్తుంది. ఆమె శరీరం గజగజ వణికింది. చీర దగ్గరికి లాక్కుని లేవబోతూ ఉంటే కాళ్ళు వణికాయి. సీతమ్మ మొహం ఎర్రబడిపోయింది. ఆమెకంతా అయోమయంగా ఉంది. ఆమె స్థితి ఏమిటో ఆమెకే అర్థం కావటం లేదు. వింతగా చూస్తున్న పిల్లల్ని, వెళ్ళండి అవతలికి, వస్తున్నాను, ఏమిటి అలా చూస్తున్నారు? నా మొహాన్ని కోతులాడుతున్నాయా? పదండి అవతలికి అనవసరంగా కసిరింది. పిల్లలు అలా తిరిగాక లేచి చీర కట్టుకుని కింద పడిన జాకెట్ తీసుకుని తొడుక్కుంటూ ఉంటే అప్రయత్నంగా తలగడ కింద నుంచి కనిపిస్తున్న నోటు మీద ఆమె దృష్టి పడింది. చటుక్కున తీసింది. నూరు రూపాయల నోటు. నూరు రూపాయలు. ఆ నోటు చూడగానే అంతవరకు ఉన్న కాస్త అనుమానం ఆమెకి తీరిపోయింది. ఆ నోటు చేత్తో పట్టుకుని నిలువెల్లా సిగ్గుతో చితికిపోతూ అలాగే నిలబడిపోయింది సీతమ్మ. కోపమో అవమానమో సిగ్గో ఆవేదనో ఏదో తెలియని భావం ఆమె మనసుని పిండుతోంది. తల్లి ఎంతకీ రాకపోవటంతో పిల్లలిద్దరూ మళ్ళీ గదిలోకొచ్చారు. నోటు చేతిలో పట్టుకుని నిల్చున్న తల్లిని చూసి కొడుకు ఆరాటంగా ముందుకు వచ్చి ఆమె చేతిలోని నోటు అందుకున్నాడు. అమ్మో, నూరు రూపాయలే ఎవరిచ్చారమ్మా? మొహం నిండా సంతోషం ఆశ్చర్యం నింపుకుని నోటుని అపురూపంగా చూస్తూ అన్నాడు పదకొండేళ్ల కొడుకు. వాడికి తమ దరిద్రం సంగతి, నెలకి డెబ్బై ఐదు రూపాయలు సంపాదించడానికి తల్లి పడే కష్టం తెలుసు. తమ బ్రతుకులో ఒక్కసారిగా నూరు రూపాయలు దొరకటం అన్నది అదృష్టమని, అందులో ఉన్న ఆనందం ఎంతో వాడికి అర్థం చేసుకోగల వయసుంది. అమ్మా, ఎవరిచ్చారమ్మా? నిన్నొచ్చిన ఆయన ఎందుకిచ్చారమ్మా? ప్రశ్నలు కుడిపిస్తున్నాడు కొడుకు. సీతమ్మ తెలివి తెచ్చుకుని కొడుకు చేతిలో నోటు అందుకుంది ఆవేశంగా. ఇలా ఇయ్యరాది, ఈ పాపిష్టి డబ్బు మనకొద్దు అంటూ ఆవేశంగా నోటు చింపబోయింది. అమ్మా! బాబు గాబరాగా తల్లి చేతిలో నుంచి నోటు లాగేసుకున్నాడు. తల్లి మాటకి అర్థం తెలియక ఆశ్చర్యంగా చూశాడు. అది ఇలా ఇయ్యి కోపంగా అంది సీతమ్మ. ఇలా ఇచ్చేయి, ఆ డబ్బు ఇంట్లో ఉండటానికి వీల్లేదు లాక్కుంది సీతమ్మ. అమ్మా! కొడుకు దీనంగా తల్లి ముఖంలోకి చూస్తూ అపురూపంగా నోటు వంక చూశాడు. అర్థం తెలియని చేసుకోలేని వయసులో ఉన్న కూతురు బిక్కమొహం వేసుకుని చూస్తుంది. అమ్మా! కొడుకు మొహంలోని దీనత్వం చూసిన సీతమ్మ ఆ నోటు వంక చూసింది. పిల్లల మొహాలు చూసింది. ఆమె ఆవేశం చప్పున దిగజారింది. నోటు పట్టుకున్న ఆమె చేయి వణికింది.
చూస్తూ చూస్తూ ఆ నోటు చింపలేకపోయింది. నిస్సహాయంగా పిల్లల వంక చూసింది. అమ్మా, ఎందుకొద్దమ్మా డబ్బు? నూరు రూపాయలు చింపేస్తావా? దైన్యంగా అడిగాడు. ఎవరిచ్చారమ్మా? నిన్నొచ్చిన ఆయన. ఎందుకిచ్చారమ్మా? మనకి డబ్బు లేదని ఇచ్చారు కదూ? సీతమ్మ కొడుకు వంక చూసింది. సీతమ్మ ఒక క్షణం ఆలోచించింది. తర్వాత నోటు జాగ్రత్తగా మడతపెట్టి పెట్టెలో పెట్టింది. కొడుకు సంతోషంగా చూశాడు. పిల్లలిద్దరినీ చూస్తూ, అవునరా, నిన్నొచ్చిన ఆయనే ఇచ్చాడు. మనం బీదవాళ్లమని డబ్బు లేదని ఇచ్చాడు. మనం బీదవాళ్లమని దేవుడే ఆయన్ని పంపాడు. వానదేవుడు ఆయన్ని మనింటికే పంపించాడు. మనకి డబ్బు ఇయ్యమని అంది తడబడుతూ. పిల్లలు ఆశ్చర్యంగా వింటున్నారు. చూడండి, ఇలా మనకి డబ్బిచ్చిన విషయం మీరెవరితోనూ అనకండేం అంది. పిల్లలిద్దరూ సంతోషంగా తలలూపారు. వారం రోజుల తర్వాత మధ్యాహ్నం మూడు గంటల వేళ దట్టంగా మబ్బు పట్టింది. సీతమ్మ నూరు రూపాయలు పెట్టి తనకి రెండు కట్టుడు చీరలు, రెండు దుప్పట్లు, పిల్లలిద్దరికీ చెరి రెండు జతల బట్టలు కొంది. కొన్న గుడ్డలలో గౌను గుడ్డ చింపి సూదీ దారం పుచ్చుకుని వీధి గుమ్మంలో కూర్చుని గౌను కుడుతుంది. పిల్లలిద్దరికీ చాలా సంతోషంగా ఉంది. కొత్త బట్టలు, అందులో రెండేసి జతలు. సంతోషంగా తల్లి దగ్గర కూర్చున్నారు చూస్తూ. అమ్మా, వానొస్తుందా అమ్మా అంది ఏడేళ్ల కూతురు. సీతమ్మ ఆకాశం వైపు చూసి, వచ్చేట్టే ఉంది, మబ్బు పట్టింది బాగా అంది. అమ్మా, అయితే ఆయన మళ్ళీ వస్తారా అమ్మా మన ఇంటికి? వానదేవుడు మళ్ళీ పంపిస్తాడా అమ్మా? ఈసారి వాళ్ళ జయ కుట్టించుకున్న జరీ పరికిని కొంటావా? ఆశగా అడిగింది. అన్నయ్య, వర్షం వస్తే బావుంటుంది కదూ అంది అమాయకంగా. సీతమ్మ ఉలిక్కిపడింది. పిల్ల పరిగెత్తుకెళ్ళి, వానలు కురవాలి, వరిచేలు పండాలి, వానదేవుడు పంపాలి, జరీ పరికిని కొనాలి. తాను పుస్తకంలో చదువుకున్న పాటకి సొంత కవిత్వం జోడించి గిరగిరా తిరుగుతూ సంతోషంగా పాడుకుంటుంది. సీతమ్మ మొహం ఎర్రపడింది. కూతురునేమనలేక చటుక్కున లేచి లోపలికెళ్ళిపోయింది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.